మనవళ్ళు, మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత హైదరాబాద్లోని గోల్కొండ కోట గురించి కొన్ని విషయాలు చెప్తుండు. గోల్కొండ కోట తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరానికి పడమర వైపు సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాచీన కోట. గోల్కొండ ఒక భారీ గ్రనైట్ పర్వతంపై నిర్మించబడింది మరియు సుమారు 3 చదరపు కిలోమీటర్ల పరిధి కలిగిన విస్తారమైన రక్షణ నిర్మాణం. 11వ 13వ శతాబ్దం గోల్కొండ ప్రాంతం మొదట కాకతీయ రాజుల కాలంలో ఒక చిన్న మట్టి కోటగా ప్రారంభమైంది. గొల్లకొండ అంటే గొల్లల కొండ అనే అర్థం అనే స్థానిక పురాణ కథనాలున్నాయి. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు కాలంలో ఈ కోట అభివృద్ధి చెందింది. 14వ శతాబ్దం మధ్య తర్వాత ముసునూరి నాయకులు చేతుల్లోకి వెళ్లి వారిచే బహ్మనీలకు అప్పగించబడింది. 1518 నుండి 1687 మధ్య కాలంలో సుల్తాన్ కులు కుటుబుల్ ముల్క్ బహ్మనీల అధీనంలో గవర్నర్గా ఉన్నాడు. తర్వాత స్వతంత్రంగా కుతుబ్షాహీ వంశాన్ని ఏర్పాటు చేసి గోల్కొండను రాజధానిగా మార్చిండు. కుతుబ్షాహీలు గోల్కొండను మట్టి కోట నుండి గ్రనైట్ రాళ్లతో భారీ కోటగా మారుస్తూ గట్టైన గోడలు, బురుజులు, రహస్య మార్గాలు, నీటి నిల్వలు, రాజభవనాలు నిర్మించిండ్రు. 16వ, 17వ శతాబ్దాలు గోల్కొండకు సువర్ణయుగం. ఈ కాలంలో గోల్కొండ వజ్రాల అంతర్జాతీయ మార్కెట్గా ప్రసిద్ధి చెందింది. కోహినూరు, హోప్ డైమండ్, దర్యాయ్ నూర్ వంటి ప్రపంచ ప్రసిద్ధ వజ్రాలు ఇక్కడి గనుల నుండి బయటపడ్డాయని భావిస్తారు. ఈ సంపద వల్ల గోల్కొండ సాంస్కృతిక, రాజకీయ మరియు ఆర్థిక శక్తి కేంద్రంగా ఎదిగింది. గోల్కొండ కోట నిర్మాణంలో అనేక విశిష్ట అంశాలు ఉన్నాయి. ఫతే దర్వాజా దగ్గర చప్పట్లు కొడితే కోట పైభాగంలోని బాల్కనీల వరకు ప్రతిధ్వని చేరుతుంది. గోల్కొండ కోట సమాచార సూచనల కోసం ఉపయోగించబడింది. గోల్కొండ కోటలో 87 బురుజులు, అనేక గేట్లు, రహస్య మార్గాలు, నీటి నిల్వ ట్యాంకులు, రాజభవనాలు, మసీదులు ఉన్నాయి. యుద్ధాల సమయంలో కూడా నీరు అందేలా ప్రత్యేకంగా రూపకల్పన చేసిండ్రు. 1687లో ముఘల్ చక్రవర్తి ఔరంగజేబు గోల్కొండపై 8 నెలల పాటు పొడవైన ముట్టడి సాగించిండు. చివరకు అంతర్గత ద్రోహం వల్ల కోట గేట్లు తెరవబడినట్లు చరిత్ర చెబుతుంది. దీంతో కుతుబ్షాహీ వంశం అంతమైంది మరియు గోల్కొండ మొఘల్ సామ్రాజ్యంలో భాగమయ్యింది. గోల్కొండ అధికార కేంద్రం హైదరాబాద్ నగరం చార్మినార్ ప్రాంతానికి మార్చబడ్డది. తద్వారా గోల్కొండ కోట ప్రాధాన్యత తగ్గిపోయి భాగాలు దెబ్బతిన్నాయి. తర్వాత కాలంలో కోటను నిర్లక్ష్యం చేయబడ్డది. నేటి భారత ప్రభుత్వం కోటను ప్రాచీన వారసత్వ స్మారకంగా సంరక్షిస్తుంది. గోల్కొండ ప్రాంతం అప్పట్లో వర్తక కేంద్రం, సంపద ఉన్న ప్రదేశం. రాజ్యాన్ని శత్రువుల దాడుల నుండి కాపాడేందుకు బలమైన కోట అవసరం. కాబట్టి కొండపై బలమైన కోట నిర్మించిండ్రు. కాకతీయుల కాలంలో గోల్కొండ ఒక కిల్లాగా ప్రారంభమైంది.
తరువాత ఔట్సాహీ సుల్తాన్లు తమ రాజధానిగా మార్చి పాలనను సులభంగా నడపడానికి కోటను విస్తరించిండ్రు. గోల్కొండ ప్రదేశం ఆధారంగా చూసినప్పుడు రాతి కొండలతో చుట్టుముట్టిన ప్రదేశం. సహజంగానే రక్షణ కలిగిన ప్రాంతం కావడంతో కోట కట్టడానికి అనువైన స్థలం. కోట నిర్మాణంలో పలు గేట్లు, పొరలు, రహస్య మార్గాలు, పైభాగంలో నుంచి శత్రువులను గమనించే టవర్లు వంటి సైనిక వ్యూహాలతో రూపొందించబడ్డది. గోల్కొండ కోట లోపల పైకి ఎక్కే దారిలో జగదాంబికా అమ్మవారి ఆలయం నిలయమై ఉంది. నిత్య పూజలు, ప్రత్యేకంగా బోనాలు దసరా సమయంలో చక్కగా జరుపుతరు. రాతితో చెక్కిన చిన్న గర్భగుడి పురాతన శైలిలో ఉంటుంది. కేంద్రం సుల్తాన్ల కాలంలో గోల్కొండ కళలు, సంగీతం, వ్యాపారం వంటి వాటికి కేంద్రంగా మారి రాజసాంప్రదాయం ప్రదర్శించడానికి కూడా కోట ఉపయోగించిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, గోల్కొండ కోట తెలంగాణ మరియు భారత చరిత్రలో ఒక ప్రతిష్టాత్మక చిహ్నం. కోటలో జరిగే లైట్ అండ్ సౌండ్ షో, పర్యాటక ఆకర్షణలు, రాజభవన అవశేషాలు ఇవన్నీ నేటికీ చరిత్రను ప్రతిబింబిస్తాయి. కోటకి సంబంధించిన తారామతి ప్రేమకథ వంటి పలుకుబడులు మరియు జానపద కథలు ప్రజల్లో ప్రసిద్ధి చెందినాయి. మరి ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.